పత్రిజీ ధ్యాన మహాయాగం అవగాహన సదస్సు, Wonder Book of Records International award అభినందన, ధ్యాన జ్ఞాన సభ కార్యక్రమాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. పత్రిజీ జన్మించిన నిజామాబాద్ జిల్లాలో ఎంతో అద్భుతంగా ధ్యాన జ్ఞాన శాకాహార పిరమిడ్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, నిజామాబాద్ జిల్లా ప్రతి రంగంలో ముందుండాలని, మహేశ్వర మహాపిరమిడ్లో బ్రహ్మర్షి జగద్గురు పత్రిజీ తీసుకున్న Wonder Book of Records International award gold మెడల్ను పత్రిజీ జన్మించిన నిజామాబాద్ జిల్లాలో అదే సంస్థ వారు శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్లో అందజేయడం ఎంతో గొప్ప విషయమని ఈ సందర్భంగా వారు ఎంతో నిజామాబాద్ జిల్లా పిరమిడ్ మాస్టర్లను ఆనందంతో అభినందించారు. ప్రపంచ శాంతి కొరకు జరుగుతున్న పత్రిజీ ధ్యాన మహాయాగం 4ను ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని సందర్భంగా అందరినీ ఆహ్వానించారు. పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డికి Wonder Book of World International award మరియు గోల్డ్ మెడల్ను అందించారు. సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద నిర్మించిన తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం వద్ద పత్రిజీ ధ్యాన యజ్ఞం మన పిరమిడ్ మన బాధ్యత 108 రోజులు 108 గ్రామాలు ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి రూపొందించి అత్యంత ఘనంగా నిర్వహించి ప్రతిరోజు 3 గంటల ధ్యానం చేసి ధ్యానం గురించి, శాకాహారం గురించి అద్భుతంగా వివరించారు. సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో 108 రోజులు 108 గ్రామాలు విజయోత్సవ సంబరాలను అత్యంత ఘనంగా ఆదివారం రోజున జరిపారు. సిద్ధేశ్వర పిరమిడ్లో 108 రోజులు 108 గ్రామాల ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించినందుకు గాను Wonder Book of Records International వారు గుర్తించి national coordinator Narender Goud, Telangana coordinator Valgot Raju ప్రత్యేకంగా ఆర్మూర్కు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని రూపొందించి నిర్వహించిన జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డికి అవార్డు మరియు మెమంటోను అందించారు.
బోధనలో జన్మించి బోధనలెన్నో చేసి, బోధనలో జన్మించి బోధనలెన్నో చేసి, సావిత్రి పుత్రారారా, నీ జ్ఞానము పంచగరారా. బోధనలో జన్మించి బోధనలెన్నో చేసి, బోధనలో జన్మించి బోధనలెన్నో చేసి. శాకాహారము అంటే నీకెంతో ఇష్టము కదరా, శాకాహారము అంటే నీకెంతో ఇష్టము కదరా. పిరమిడ్ శక్తి అంటే మూడింతలు అధికము కదరా, పిరమిడ్ శక్తి అంటే మూడింతలు అధికము కదరా. సావిత్రి పుత్రారా, నీ జ్ఞానము పంచగరారా.